నమస్తే, నేను సిరి. త్వరలో Jr NTR గారు అయితే తన అభిమానులతోని భేటీ కానున్నారని ఒక వార్త అయితే హల్చల్ అవుతుంది. మరి ఇందులో ఎంతవరకు వాస్తవం ఉంది? ఒకవేళ భేటీ కనుక అయితే దేనికోసం? ఈ అంశాన్ని మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే Jr NTR గారు అసలు అంటే కొన్ని రోజుల నుంచి ప్రీ రిలీజ్ ఈవెంట్స్కే కానీ ఏదైనా కూడా అయినప్పుడు జాగ్రత్తలు చెప్తూ ఉంటారు. నార్మల్గా ఇంటికి క్షేమంగా వెళ్ళండి అది ఇది అని చెప్పేస్తూ ఉంటారు.
అవును అవును
కానీ మీ చాలా వరకు మీటింగ్స్ అయితే తగ్గిపోయినాయి అభిమానులతోని.
అవును అవును
కానీ సడన్గా ఒక వార్త అయితే వెలుగులోకి వచ్చింది. అది ఏంటంటే Jr NTR గారు త్వరలో అతని అభిమానులతోనే ఒక భేటీ అయితే కానున్నారని. మరి ఈ భేటీ సడన్గా ఎందుకు? అంటే సినిమాలు కూడా ఇప్పుడు ఏం తన రిలీజ్కి లేవు, మరి దేనికోసం ఈ మీటింగ్? దీని వెనకాల ఏమన్నా కథ ఉందంటారా?
కథ ఉండడం అంటే మీరు అన్నట్టు ట్రిపుల్ ఆర్ టూ ట్వంటీ టూలో ఎప్పుడు వచ్చింది కదమ్మా. సో తర్వాత దేవర వచ్చింది. దేవర వచ్చినా కూడా ఎందుకో మన నోవాటెల్ ఎక్కడో అనుకున్నారు, తర్వాత అనివార్య కారణాల వల్ల సడన్గా క్యాన్సిల్ చేయడం, అభిమానులు ఆవేశంతో ఊపే కుర్చీలు బెంచీలు అని తగలబెట్టడం, ఎరగొట్టడం అని చేశారు.
క్యాన్సిల్ అయిపోయింది.
సో ఆ తర్వాత ఎందుకో Jr NTR గారు కొద్దిగా అభిమానులకు దూరం అయ్యారు. ఈవెన్ రామ్ చరణ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ ఇండివిజువల్గా వచ్చిన సినిమా గేమ్ చేంజర్తో ఆయన అలాగే ఫీల్ అయ్యాడు. అయితే ఇక్కడ ఎన్టీఆర్ మీరు అన్నట్టు సందర్భం లేకుండా, సినిమా ఈవెంట్లు కాకుండా ఫ్యాన్స్తో ముఖాముఖి లేదంటే ఫ్యాన్స్తో ఎందుకు కలవాలనుకుంటున్నారంటే రెండు రీజన్స్ ఉన్నాయి. ఒకటి తెర మీద కనిపించే రీజన్ ఏంటంటే, రీసెంట్గా ఒక అమ్మాయి ఎవరో క్యాన్సర్ పేషెంట్ అమ్మాయి అబ్బాయో చివరిసారిగా ఎన్టీఆర్ని కలవాలనుకుంటున్నారు అనేది, ఆయన ఇల్లు కలవాలనుకుంటున్నాడు, అదొకటి. కొంతమంది ఫ్యాన్స్ అన్న మిమ్మల్ని కలవాలనుకుంటున్నాం, మీరు కలవకపోతే మేము పాదయాత్ర చేస్తామని చెప్పి ఎవరో కొంతమంది లేఖలు రాశారట. లేఖలు రాశారు, సమ్ సోషల్ మీడియాలో వాళ్ళ స్పందన తెలియజేశారో తెలియదు కానీ, సో అందువల్ల కలుస్తున్నారు అని అనుకుంటున్నారు. కానీ తెర వెనుక ఇండస్ట్రీ పరంగా ఫిలిం నగర్ వర్గాలు ఎలా అయితే మాట్లాడుకుంటున్న ఈ విషయం మాత్రం వేరేలా ఉంది. అదేమిటంటే మీరు అబ్జర్వ్ చేస్తే గత కొద్ది సంవత్సరాలుగా, నెలలు కాదు సంవత్సరాలే, N T R especially Junior N T R and Kalyan Ram గారు నందమూరి కుటుంబానికి అంటే బాబాయిలు వాళ్ళకి ఎందుకో దూరంగా ఉంటున్నారు అనేది వార్త హల్చల్ అవుతుంది. అదొక్కసారి మనం గమనించి చూసినట్లయితే, ఏదైతే నారా భువనేశ్వరి గారికి చట్టసభల్లో అవమానించారో దాని మీద దుమారం రేగి ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. బట్ ఈయన ఒక వీడియో రిలీజ్ చేసినట్టున్నారు కానీ కుటుంబంతో సహా కలిసి కలిసికట్టుగా వచ్చినట్టు కనబడలేదు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్టు వ్యవహారంలో కానీ, ఆయన కుంట్లో బాగోలేపినప్పుడు కానీ, మరి మే మేనమామ కదా, మేనత్త భర్త, మరోవైపు బాబాయికి వియ్యంకుడు, చెల్లెలు బ్రాహ్మణిని చెల్లెలు అక్క బ్రాహ్మణిని చేసుకున్నారు ఎవరు లోకేష్ గారు.
సో అప్పుడు కూడా ఏం స్పందించలేదు. తర్వాత వైసీపీ వాళ్ళు ఎస్పెషల్లీ కొడాలి నాని లాంటి వాళ్ళు ఎన్టీఆర్ గారి విగ్రహాలని, ఎన్టీఆర్ గారి కటౌట్లని వాడుకున్నప్పుడు, వాళ్ళ వైసీపీ పోస్టర్లో వాడుకున్నప్పుడు కూడా చాలామంది మీడియా ముఖంగా బాలయ్య గారు వచ్చినప్పుడు ప్రశ్నించారు, ఎట్లా ఎన్టీఆర్ గారిని అటువైపు వాడుకోవడం మీరేమంటే, ఈ ప్రశ్న నన్ను కాదు మీరు వాడిని అడగాలి, I mean అతన్ని అడగాలి అన్నట్టుగానే బాలయ్య గారు కొంచెం చెప్పారు. సో దీని మీద అప్పటికీ మీడియాలో కానీ సోషల్ మీడియాలో వచ్చిన వార్తలు ఏంటంటే బాలయ్య బాబు కొంచెం గుర్రుగానే ఉన్నారు, ఎందుకంటే ఎన్టీఆర్ ఖండించాల్సింది పోయి కనీసం ఎక్కడా ఖండించలేదు, స్పందించలేదని. సరే కాసేపు ఎన్టీఆర్ గారు స్పందించలేదంటే నెక్స్ట్ సినిమాలు ఉన్నాయి, ఆయన నమ్ముకున్న ప్రొడ్యూసర్స్ ఉన్నారు, కొన్ని కోట్లు పెట్టారు, సినిమా రిలీజ్ అయితే మహానుభావుడు గత ముఖ్యమంత్రి గారు టికెట్లు పది రూపాయలు చేయడం, కావాలని కక్ష సాధింపుగా చేయడం ఇవన్నీ చేశాడు కదా. ఇట్లాంటి చేసినప్పుడు నష్టపోతారన్న ఉద్దేశంతో రెస్పాండ్ అవ్వలేదు అనుకుందాం కాసేపు. సరే రెస్పాండ్ అవ్వలేదు కదా అంటే సురేఖ గారు సమంత గురించో లేదా సమంత గురించి అనలేదు కానీ నాగార్జున గారి గురించి మాట్లాడినప్పుడు ట్వీట్ చేశారుగా ఎన్టీఆర్ గారు. మరి ఇక్కడ ఆ ఇండస్ట్రీ గురించి అలా మాట్లాడినప్పుడు ట్వీట్ చేసి స్పందించిన వ్యక్తి అక్కడ ఆయన విగ్రహాలు వాడుకోవడంలో కానీ, లేదా ఆయన పోస్టర్లను వాడుకోవడంలో కానీ, లేదంటే వాళ్ళ కుటుంబ సభ్యులకి అవహేళనగా మాట్లాడినప్పుడు కానీ ఎందుకు ఎవరు స్పందించలేదు, ఎందుకు ఎన్టీఆర్ గారు స్పందించలేదు అనేది చాలామందిలో ఒక క్వశ్చన్ మార్క్. రీసెంట్గా మా బాలయ్య గారికి బాలయ్య గారికి పద్మభూషణ్ వచ్చినప్పుడు కూడా ఎన్టీఆర్ గారు ట్విట్టర్ ద్వారా, అదే ఎక్స్ ద్వారా స్పందించారు. దాని గురించి కూడా నందమూరి కుటుంబ సభ్యులు ఎవరూ సరిగ్గా స్పందించలేదని కూడా చాలామంది గుసగుసలు అయితే వినిపిస్తున్నాయి. ఇదిలా ఉంటే నారా భువనేశ్వరి గారు సొంత అన్నయ్యకి పద్మభూషణ్ రావడం కుటుంబానికి గర్వకారణం అని చెప్పి చాలా గ్రాండ్గా లాస్ట్ సాటర్డే ఎప్పుడో ఒక ఈవెంట్ కూడా అరేంజ్ చేశారు. అప్పుడు కూడా ఆ ఫంక్షన్లో కూడా ఎన్టీఆర్ గారు కానీ కళ్యాణ్ రామ్ గారు కానీ ఎక్కడ కనపడలేదు. సో ఈ మొత్తం వ్యవహారం అంతా చూస్తే ఎన్టీఆర్ గారు మెయిన్ నందమూరి కుటుంబ సభ్యులందరికీ దూరంగా ఉంటున్నారా, లేకపోతే ఈయనే దూరంగా జరిగారా, లేకపోతే ఈయన దూరం పెట్టారా అనేది రకరకాల యాంగిల్స్లో కనిపిస్తున్నాయి. మొదటిది అంటే ఎందుకు ఇన్ని రకాలుగానంటే ఎన్టీఆర్ గారిని మొదట్లో దూరం పెట్టారని, ఆయన ఒక స్టార్ అయ్యాకే మరలా కుటుంబ సభ్యుల్లో కలుపుకున్నారని, ఆ తర్వాత ఆయన రెండు వేల తొమ్మిదిలో టీడీపీ తరఫున క్యాన్వాసింగ్ చేశారని, ఈ కట్టి కాలే వరకు టీడీపీకే అంకితం అన్నట్టుగా తర్వాత తాతగారు పెట్టిన పార్టీ కాబట్టి దానికోసమే దే ఏ అహర్నిశలో పనిచేస్తాను కూడా ఎన్టీఆర్ గారు గతంలో చెప్పడం జరిగింది. సో ఇప్పుడు ఈ మొత్తం వ్యవహారం అప్పుడులో ఎన్టీఆర్ గారిని ఎందుకో దూరం పెట్టారు అని ఒకనొక స్టేజ్ మీద బాలయ్య గారు ఎన్టీఆర్ గారు గారు ఒకేసారి వేదిక మీద ఉన్నప్పుడు, అంటే ఇప్పుడు ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ మాట చెప్తున్నా, almost all twenty years back fifteen years back ఒకేసారి కలిసినప్పుడు బాబాయిని పట్టుకొని ఎమోషనల్ అయ్యి ఏడ్ చేశారని, ఎందుకంటే అతను ఎప్పుడు దగ్గరగా తీసుకోలేదు, తీసుకోవడం వల్ల చాలా ఎమోషనల్ అయ్యారు అన్నట్టు కూడా అప్పట్లో కథనాలుగా వచ్చాయి. సో అటువంటి ఎన్టీఆర్ గారు మావాడు మనవాడు అని కలుపుకున్న వారు ఇప్పుడు అదే కుటుంబం దూరం పెడుతుందా లేదా ఎన్టీఆర్ గారే దూరం పెడుతున్నారు అనేది బిగ్గెస్ట్ క్వశ్చన్. ఫ్యాన్స్ కూడా అది చాలా యాంగ్జైటీతో కూడుకున్న వ్యవహారం. ఎందుకంటే ఎన్టీఆర్ గారు ఇది ఏదైతే బాలయ్య గారు అది తనే చెప్పాలి ఖండించాలన్నప్పుడు ఎన్టీఆర్ గారు ఎక్కడ స్పందించలే. ఈవెన్ ఆయన అరెస్ట్ కానీ, ఆయన బయటకు వచ్చాక హాస్పిటలైజ్డ్ అయినప్పుడు కానీ, ఎవరు ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈయన ఎక్కడ ఫోన్ ద్వారా కానీ పరామర్శించినట్టు కానీ ఎక్కడ దాఖలాలు ఏమీ లేవు. బట్ మిగతా కుటుంబ సభ్యులందరూ కూడా పలకరించడాలు అన్నీ జరిగాయి, అన్నీ చూసాం మనం. సో ఆ దూరం ఆ దూరంగానే ఉండిపోయిందేమో మేబీ. ఎందుకంటే ఆయన ఒక పార్టీకి చెందిన వ్యక్తి కాదు, ఆయన సినిమాలు అన్ని అన్ని వర్గాల ప్రేక్షకులు, అన్ని వర్గాల పార్టీల వాళ్ళు ఆదరిస్తారు కాబట్టి ఒక పార్టీకే డెడికేటెడ్ కాదు అని చెప్పే ప్రయత్నంలో ఆయన వెళ్ళకపోయి ఉండొచ్చు ఎన్టీఆర్ గారు. కానీ అది కరెక్ట్ కాదుగా. ఇప్పుడు చిరంజీవి గారు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్ చేయకపోయినా ఆబ్వియస్లీ పవన్ కళ్యాణ్ గారికి ఓటేస్తారని సపోర్ట్ చేస్తారు రామ్ చరణ్ గారు కానీ చిరంజీవి గారు, అంటే సొంత తమ్ముడు, సొంత బాబాయ్. అలాగే ఎన్టీఆర్ గారు సపోర్ట్ చేసినా చేయకపోయినా, ఎవరు స్టేట్మెంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆబ్వియస్లీ టీడీపీగా సపోర్ట్గా ఉంటారు. దాన్ని ఆయన ఒకవేళ బహిరంగంగా స్టేట్మెంట్ ఇచ్చినా ఎవరు దాన్ని తప్పు పట్టే ఉద్దేశం ఉండదు. లేదు స్టేట్మెంట్ ఇవ్వకపోతే ఇప్పుడు ఏదో బండి గారు చూసారా, శిల్పా రవి గారిని కలవడానికి వెళ్ళినందుకే ఇక్కడ ఏదో చిరంజీవి కుటుంబ సభ్యులకి వీళ్ళకి ఏదో ఉందన్నట్టుగా పుంఖాలు పుంఖాలు కథలు కథలుగా రాసేశారుగా. సోషల్ మీడియాలో కూడా అదే మనం చూసాం కదా. సో ఇప్పుడు ఈయన కూడా స్పందించకపోవడం వల్ల ఓహో వీళ్ళకి గ్యాప్ ఉంది, ఎడబాటు ఉంది, వీ వీళ్ళని దూరం పెడుతున్నారు, లేదా వీళ్ళే దూరం జరుగుతున్నారు, వీళ్ళు సినిమాల మీద సినిమాలు చేసుకెళ్ళిపోతున్నారు తప్ప కుటుంబాన్ని పట్టించుకోవట్లేదు అని రకరకాలుగా ఎవడు వెర్షన్లో వాడు చెప్పుకెళ్ళిపోతున్నాడు. సో ఇవన్నిటినీ దృష్టిలో పెట్టుకుని నేను ఫ్యాన్స్కు దూరం అయ్యాను, లేదు అవేవి కాదు, నేను నా వృత్తి ధర్మరీత్యా దూరం అయ్యాను అని చెప్పే దాంట్లో ఫ్యాన్స్తో కలవబోతున్నాడా, లేదా రజనీకాంత్ గారు ఒకప్పుడు ఫ్యాన్స్తో మీటింగ్ పెట్టి రాజకీయాల్లోకి రావాలా వద్దా అని అభిప్రాయం అడిగారు. మేబీ రజనీకాంత్ గారిలో ఈయన కూడా ఫ్యాన్స్ పెట్టిన తర్వాత అభిమానులకి నేను రాజకీయాలకు రావాలా వద్దా అని అడిగి అడిగే ప్రయత్నం చేస్తారేమో తెలీదు. బట్ ఫ్యాన్స్ని కలుస్తాను అనే కోణంలోనే బయటకు వచ్చి తన యొక్క అభిప్రాయాన్ని లేదా తనకి కుటుంబ సభ్యులతో ఉన్న అనుబంధాన్ని కూడా బయటికి డిక్లేర్ చేయొచ్చు అని నా అభిప్రాయం.
Right
చూద్దాం మరి ఆ రోజు రానే వస్తే ఎలా మాట్లాడతారన్నది అందరితో పాటు నేను ఆతృతగా ఎదురు చూస్తున్నాను.
right sir, right, thank you so much.
Thanks.